BRSలో సంచలనం చోటు చేసుకుంది. కుమార్తె MLC కవితపై పార్టీ అధినేత KCR సస్పెన్షన్ వేటు వేశారు. కవిత తీరు పార్టీకి నష్టం కలిగిస్తున్నందున సస్పెండ్ చేస్తున్నట్లు BRS ప్రకటించింది. తాజా పరిణామాల నేపథ్యంలో కవిత బుధవారం మీడియా సమావేశం ఏర్పాటు చేయనున్నారు. శాసనమండలి సభ్యత్వానికి ఆమె రాజీనామా చేయవచ్చని తెలంగాణ జాగృతి వర్గాలు చెబుతున్నాయి.
సొంత కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను BRS అధినేత KCR పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఈ మేరకు పార్టీ ప్రధాన కార్యదర్శులు రవీందర్రావు, సోమ భరత్ కుమార్ ప్రకటన విడుదల చేశారు. ఇటీవల కవిత ప్రవర్తన, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు BRS కు నష్టం కలిగించేలా ఉన్నందున అధిష్టానం ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నట్లు తెలిపారు. కవితను తక్షణమే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు ఆ ప్రకటనలో తెలిపారు. కొన్నాళ్లుగా పార్టీతో సంబంధం లేకుండా తెలంగాణ జాగృతి పేరిట కార్యక్రమాలు నిర్వహిస్తున్న కవిత ఇటీవల KCR చుట్టూ దెయ్యాలు ఉన్నాయంటూ ఆరోపించారు. బీసీ రిజర్వేషన్ల విషయంలో పార్టీ వైఖరికి భిన్నంగా వ్యవహరించారు. తెలంగాణ జాగృతికి అనుబంధంగా సింగరేణి జాగృతి పేరిట కార్యక్రమాలను ప్రారంభించారు. టీజీబీకేఎస్ గౌరవ అధ్యక్షురాలుగా తానే కొనసాగుతున్నానని ప్రకటించారు. తర్వాత గౌరవ అధ్యక్షునిగా కొప్పుల ఈశ్వర్ను టీజీబీకేఎస్ ఎన్నుకుంది. ఆ సమయంలో అమెరికా పర్యటనలో ఉన్న కవిత తనపై కుట్రలు జరుగుతున్నాయని ఆరోపించారు. అమెరికా నుంచి రాగానే కాళేశ్వరంపై సీబీఐ విచారణ నేపథ్యంలో హరీష్ రావు, సంతోష్ కుమార్లపై ఆరోపణలు చేశారు. KCR పై కేసులు పెట్టే వరకు వచ్చాక పార్టీ ఉంటే ఎంత, పోతే ఎంత అని అన్నారు. కవిత ఆరోపణలపై కేటీఆర్, జగదీష్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి తదితరులతో KCR చర్చించారు. అందరి అభిప్రాయాలు తీసుకుని కవితను సస్పెండ్ చేయాలని నిర్ణయించారు. అందుకు అనుగుణంగా పార్టీ ప్రకటన జారీ చేసింది. తాజా పరిణామాల నేపథ్యంలో శాసనమండలి సభ్యత్వానికి రాజీనామా చేసే ఆలోచనలో కవిత ఉన్నట్లు జాగృతి వర్గాలు చెబుతున్నాయి.